Hi friends, welcome to Lalitha tarot channel. So friends, ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు అయితే ఇంకొక లాంగ్ రీడ్ తోటి మేము ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్ వచ్చి, సో మీ పర్సన్ దగ్గర నుంచి రిప్లై ఎందుకు రావట్లేదు, సో రీజన్ ఏమై ఉంటుంది, యూనివర్స్ ఏం చెప్తుంది, దీనికి సంబంధించి ఈరోజు అయితే మనం లాంగ్ రీడ్ చేయబోతూ ఉన్నామండి. చూద్దాం యూనివర్స్ నుంచి ఎలాంటి ఆన్సర్ వస్తుంది. సో చాలామంది మెసేజెస్లు అడుగుతూ ఉంటారండి ఈ టాపిక్కి సంబంధించి. సో ఈరోజు లాంగ్ రీడ్ అయితే చేయబోతూ ఉన్నాం. ఓకే ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా వారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా వ్యూవర్స్ మీద ఉండాలి, మా సబ్స్క్రైబర్స్ మీద ఉండాలి. ఎప్పుడు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. చూద్దాం యూనివర్స్ ఏం చెప్తుంది. సో మీ పర్సన్ దగ్గర నుంచి ఎందుకు మెసేజ్ కానీ కాల్ కానీ రావట్లేదు, ఏ రీజన్ అయి ఉంటుంది, ఏ రీజన్స్ చెప్తుంది యూనివర్స్, ఎలాంటి రీజన్స్ టారో ద్వారా చెప్పబోతూ ఉంది, చూద్దామండి. ఓకే, సో మర్చిపోద్దండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి ఛానల్లో. సో ఇంకా చాలా లాంగ్ రీడ్స్ రాబోతూ ఉన్నాయి ఛానల్ నుంచి. ఓకే, చూద్దాం. యాజ్ యూజువల్ 10 కార్డ్స్ అయితే తీద్దాం. సో 10 కార్డ్స్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉండబోతోంది, మీ పర్సన్ దగ్గర నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ, సో ఎందుకు రావట్లేదు, ఏ రీజన్స్ కారణమై ఉంటాయి, ఎలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. ఓకే, సో ఇవన్నీ కూడా మనమైతే చూడబోతున్నాం అండి. 1 2 3 and 4 5 6 7 and 8 9 and 10. Okay, so మనమైతే 10 కార్డ్స్ తీసాం. సో చూద్దాం ఏం రీజన్ చెప్తుంది యూనివర్స్, ఎలాంటి రీజన్ టారో ద్వారా చెప్తుంది, ఏం కారణమై ఉంటుంది. ఓకే, ఓకే, సో ఫ్రెండ్స్, మనమైతే లాంగ్ రీడ్ స్టార్ట్ చేసేద్దాం. మీ పర్సన్ దగ్గర నుంచి సో కాల్ కానీ మెసేజ్ కానీ ఎందుకు రావట్లేదు, ఏ రీజన్ అయి ఉంటుంది, యూనివర్స్ కొన్ని రీజన్స్ చెప్తూ ఉంది. సో చూద్దాం. అప్ అండ్ డౌన్స్ చాలా చేంజెస్ వస్తూ ఉన్నాయండి. ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి రిలేషన్లో కంటిన్యూ అవుతూ ఉన్నారు. రిలేషన్కి సంబంధించి సో చేంజెస్ వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా చేంజెస్ అన్నీ కూడా నెగిటివ్గా ఉన్నాయి. చాలా చాలా చేంజెస్ అన్నీ కూడా నెగిటివ్గా ఉన్నాయి. కొన్ని కొన్ని ప్లాన్స్ ఏవైతే ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి తయారు చేసుకుంటూ ఉన్నారో ఆ ప్లాన్స్ అన్నీ కూడా వర్కౌట్ అవ్వకపోవటం, ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి కొన్ని డిస్టర్బెన్సెస్ రావటం, కమ్యూనికేషన్ సరిగ్గా లేకపోవటం, చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అవి పెద్దవి అవటం, సో దానివల్ల కమ్యూనికేషన్ అనేది కొంత గ్యాప్ అనేది రావటం. సో ఇవన్నీ కూడా ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి చాలా ఎఫెక్ట్ అయితే చూపిస్తూ ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ అదే కాదు, అప్ అండ్ డౌన్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు, చాలా అప్ అండ్ డౌన్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా కెరియర్కి సంబంధించి, రిలేషన్కి సంబంధించి అప్ అండ్ డౌన్స్ అనేవి. సో సక్సెస్కి ఇంకా దగ్గరలో ఉన్నాం, సక్సెస్ అవుతున్నాం అనుకునేటువంటి టైంలో డౌన్ఫాల్ అవటం, మళ్ళీ కష్టపడి హార్డ్ వర్క్ చేసి మళ్ళీ సక్సెస్ వరకు మనం వెళ్తున్నాం, సో మన హార్డ్ వర్క్కి తగినటువంటి గుర్తింపు అనేది రాబోతూ ఉంది అనేటువంటి సిచ్యువేషన్కి వెళ్ళేటప్పటికీ సో మళ్ళీ డౌన్ఫాల్ అవటం. సో ఇలాంటి up and downs, up and downs, ముఖ్యంగా డౌన్ఫాల్ అయినప్పుడు సో ఆ చేంజెస్ అనేవి రావటం, ఆ చేంజెస్ అనేది ముఖ్యంగా కంప్లీట్గా నెగిటివ్గా ఉండటం. సో ఇవన్నీ కూడా కొంత రిలేషన్ మీద ఆ ఎఫెక్ట్ అనేది చూపించడం, రిలేషన్లో గ్యాప్స్ రావడం, చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అనేది రావటం. సో ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా రెస్పాన్సిబిలిటీస్ అనేవి పెరగడం, అనుకోకుండా బాధ్యతలు అనేవి రావటం, ఫ్యామిలీ పరంగా కానివ్వచ్చు అండి, జాబ్ పరంగా కానివ్వచ్చు, కెరియర్ పరంగా కానివ్వచ్చు, సో లైఫ్ పరంగా కానివ్వచ్చు, వేసుకునేటువంటి ఆ ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా ఫ్యూచర్కి సంబంధించి తయారు చేసుకునేటువంటి ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కావచ్చు, వీటన్నిటికి సంబంధించి ఓవరాల్గా సో రెస్పాన్సిబిలిటీస్ అయితే రావటం, చేంజెస్ అయితే నెగిటివ్ ఫేజ్లో చేంజెస్ అయితే సో రావటం, కొన్ని చేంజెస్ని ఫేస్ చేయటం, ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి సో ఆల్ ఆఫ్ సడన్ అయితే రావటం, వీటన్నిటి మూలంగా కొంత రిలేషన్ మీద ఎఫెక్ట్ అనేది చూపించడం. ముఖ్యంగా మనం రీడింగ్లో చెప్పుకున్నట్టుగా అప్ అండ్ డౌన్స్ ఏదైతే వన్ బై వన్ వస్తూ ఉన్నాయో, సో ఈ అప్ అండ్ డౌన్స్ అనేవి సో కంటిన్యూస్గా రావటం, కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్ ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి డిస్టర్బెన్సెస్ అనేవి రావటం, సో ఒపీనియన్స్ ఈక్వల్గా లేకపోవడం, సో ఇవన్నీ కూడా ముఖ్యంగా రిలేషన్ మీద ఎఫెక్ట్ చూపించినాయని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఈ సడన్ చేంజెస్ ఏవైతే వచ్చినాయో ఈ సడన్ చేంజెస్ అన్నీ కూడా ముఖ్యంగా ఒక కమ్యూనికేషన్ అనేది పూర్తిగా లేకుండా పోవటానికి, లేదా కమ్యూనికేషన్లో గ్యాప్ అనేది సో రావటానికి, డిస్టర్బెన్సెస్ అన్నీ కూడా రావటానికి కారణం అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది.
ఖచ్చితంగా యూనివర్స్ ఇంకా చెప్తూ ఉందండి. ఫ్యూచర్కి సంబంధించినటువంటి ప్లానింగ్ అనేది సరిగ్గా లేకపోవడం, ముఖ్యంగా ఫైనాన్షియల్ డిస్టర్బెన్సెస్ అనేది అరైజ్ అవటం, రావటం, financial disturbances. So financial disturbances గురించి సరైన ప్లాన్స్ అనేవి సో తయారు చేసుకోకపోవడం, అంటే ఇలా డిస్టర్బెన్సెస్ అనేవి రావచ్చు. సో వచ్చినప్పుడు మనం ఇలా కేర్ఫుల్గా ఉండాలి, ముఖ్యంగా ఫైనాన్స్ సంబంధించి అని చెప్పేసి ఆల్ ఆఫ్ సడన్ చేంజెస్ అనేవి రావటం, సో ఫైనాన్స్ అనేది అవసరం, మనీతోటి అవసరం పడటం, సో చేతిలో అమౌంట్ అనేది లేకపోవడం, సో ఇవన్నీ కూడా ముఖ్యంగా కొంత మన మీద ఎఫెక్ట్ చూపించినాయి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందండి. ఆ చేంజెస్ ఏవైతే ఉన్నాయో ఆ చేంజెస్ అన్నీ కూడా ముఖ్యంగా రిలేషన్లో కొంత డిస్టర్బెన్సెస్ అనేవి రావడానికి థర్డ్ పర్సన్ వల్ల అయినా కానివ్వచ్చు, లేదు ఒపీనియన్ డిఫరెన్సెస్ వల్ల కానివ్వచ్చు, ఏదైతే ఉందో సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఆ డిఫరెన్సెస్ అన్నీ కూడా రిలేషన్ మీద ఎఫెక్ట్ చూపించినాయి. సో ఏదైతే మీరు చూపించినటువంటి కేరింగ్ ఉందో, ఇచ్చినటువంటి హోప్ ఉందో, ఇవన్నీ కూడా కొంతవరకు రిలేషన్ నిలబెట్టడానికి సో చాలా వరకు ప్రయత్నం అయితే జరిగింది. సో మీ పర్సన్ కూడా సో అవన్నీ కూడా మర్చిపోలేనటువంటి పొజిషన్లోనే ఉన్నారు. బట్ రిలేషన్లో నుంచి బయటికి రావాలి అని అనుకోన్నటువంటి సందర్భాలు అయితే లేవు. రిలేషన్లో నుంచి రావాలి అని ఎప్పుడు కూడా అనుకోలేదు. బట్ ఏదైతే సడన్ చేంజెస్ ఉన్నాయో, ఆల్ ఆఫ్ సడన్ చేంజెస్ ఉన్నాయో, అనుకోనటువంటి చేంజెస్ ఏవైతే ఉన్నాయో ఆ చేంజెస్ అన్నీ కూడా నెగిటివ్గా ఉండటం, ముఖ్యంగా రెస్పాన్సిబిలిటీస్ పెరగడం, ఫ్యామిలీ బాధ్యతలు పెరగటం, కెరియర్కి సంబంధించి సో కెరియర్ మీద ఫోకస్ చేయాల్సినటువంటి సిచ్యువేషన్ అనేది రావటం, సో కెరియర్కి సంబంధించి ప్లాన్స్ తయారు చేసుకోవడం, మనం ఎలా ఉండాలి, రికగ్నైజేషన్ అనేది ఉండాలి, హార్డ్ వర్క్ చేస్తున్నాం బట్ సరైనటువంటి రికగ్నైజేషన్ అనేది రావట్లేదు, సో ఫస్ట్ రికగ్నైజేషన్ అయితే ఉండాలి అనేటువంటిది ఈ ప్రయత్నాలన్నీ కూడా చేయటం, ఈ ప్రయత్నంలో నుంచి కొంత ఫోకస్ అనేది హార్డ్ వర్క్ మీద లేదు రికగ్నైజేషన్ మీద, సో ఇలా ఉండాలి, ఇలా సిచ్యువేషన్స్ అనేవి ఇలా ఉండాలి, కెరియర్కి సంబంధించి ఇలా ఉండాలి అని వీటన్నిటి మీద కూడా ఫోకస్ అనేది చేయడం. సో ఓవరాల్గా కొంత ఈ రిలేషన్కి సంబంధించి కొంత గ్యాప్ అనేది లోపు రావటం, ఆ గ్యాప్ అనేది సో సరైన టైంలో యాక్షన్ తీసుకోకపోవడం వల్ల ఆ గ్యాప్ అనేది ఇంకా పెరిగిపోవడం. సో దీనివల్ల సో మేజర్గా కమ్యూనికేషన్ అనేది ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది లేకుండా పోయిందని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో చెప్తుందండి. కాల్ కానీ మెసేజ్ కానీ ఎందుకు లేవు అంటే యూనివర్స్ ఈ రీజన్ చెప్తుంది. ఆల్ ఆఫ్ సడన్ చేంజెస్ అనేవి వస్తూ ఉన్నాయి, ముఖ్యంగా తయారు చేసుకున్నటువంటి ప్లాన్స్లో కానివ్వండి, ముఖ్యంగా రిలేషన్లో కానివ్వండి, కొన్ని కొన్ని ప్లాన్స్ అయితే సో కొంతవరకు లేక అవన్నీ కూడా ఫెయిల్ అయిపోవడం. అదేవిధంగా ముఖ్యంగా కెరియర్కి సంబంధించి ఆ చేంజెస్ అనేవి రావడం, సడన్ చేంజెస్ అనేవి రావడం, సో సక్సెస్ ఇంకా మన దగ్గరలో ఉన్నాం అనుకునేటువంటి టైంలో ఒకసారిగా డౌన్ఫాల్ అయిపోవడం, సో ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయడం, సో ఫైనాన్షియల్గా ముఖ్యంగా బిజినెస్ పరంగా కానివ్వచ్చు, సో బిజినెస్ని ఇంకా మనం ఎక్స్పాండ్ చేద్దాం అనుకునేటువంటి టైంలో కొంత లాసెస్ని ఫేస్ చేయడం కానివ్వచ్చు, లేదు బిజినెస్ అనేది కొంత డల్ అవటం కానివ్వచ్చు. సో ఇలాంటి సిచ్యువేషన్స్ అనేవి all of sudden downfall situations అనేవి ఫేస్ చేయొచ్చు. సో ఇవన్నీ కూడా ముఖ్యంగా రిలేషన్ మీద ఎఫెక్ట్ చూపించడం, రిలేషన్లో కొంత డిస్టర్బెన్సెస్ అనేది రావడం, రిలేషన్లో గ్యాప్ అనేది రావడం. సో ఆ గ్యాప్ మూలంగా కొంత కాల్ కానీ మెసేజ్ కానీ ఎందుకు లేవు రిలేషన్లో అంటే ఖచ్చితంగా యూనివర్స్ అయితే సో ఈ ఆన్సర్ అయితే ఇస్తూ ఉందండి టారో ద్వారా. అండ్ చూద్దాం ఇంకా ఎలాంటి ఆన్సర్ ఇస్తూ ఉంది అని చెప్పేసి. సో యూనివర్స్ అండ్ ఖచ్చితంగా అండి హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ప్రోగ్రెస్ ఉండాలి, ఆ సక్సెసివ్ ప్రోగ్రెస్ ఉండాలి, ఒక చేంజ్ ఉండాలి, ముఖ్యంగా ఒక పాజిటివ్ చేంజ్ ఉండాలి అని చెప్పేసి సో హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు. నువ్వు కెరీర్కి సంబంధించి, ఫ్యూచర్కి సంబంధించి, జాబ్కి సంబంధించి, ఫ్యామిలీకి సంబంధించి సో రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. కెరీర్లో కూడా ఆలోచిస్తూ ఉన్నారు, కెరీర్కి సంబంధించి కూడా ప్లాన్స్ తయారు చేసుకుంటున్నారు. ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి కూడా సో ఆలోచిస్తూ ఉన్నారు. రిలేషన్ ఎలా అయినా సరే గ్యాప్ అనేది సో తగ్గిపోవాలి, తిరిగి రీయూనియన్ అవ్వాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారు. ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. సో ఎందుకు ఇలా జరిగింది అని చెప్తే కొన్ని మనకి తెలుసు, టారో కొన్ని ఇన్ఫర్మేషన్ మనకి ఇస్తూ ఉంది, యూనివర్స్ చెప్తూ ఉందండి. అండ్ చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు, చాలా ఆలోచిస్తూ ఉన్నారు, కెరీర్కి సంబంధించి ఆలోచిస్తున్నారు, సో రిలేషన్కి సంబంధించి ఆలోచిస్తూ ఉన్నారు, ఫ్యూచర్కి సంబంధించి ఆలోచిస్తూ ఉన్నారు, హార్డ్ వర్క్ చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. బట్ ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నారండి, మనసులో ఒక ఆలోచన మెదులుతూ ఉంది. సో ఖచ్చితంగా కాల్ కానీ మెసేజ్ కానీ ఎందుకు రావట్లేదు అనేటువంటి ఒక ఆలోచన మనసులో మెదులుతూ ఉంది. తిరిగి రీయూనియన్ అవ్వాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. ఒక మంచి పర్సన్ని మిస్ అవ్వకూడదు, తిరిగి రీయూనియన్ అయితే బాగుంటుంది అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. ఒక మనసులో ఒక ఆలోచన మెదులుతూ ఉంది, ఒక కాల్ కానీ మెసేజ్ కానీ ఉంటే బాగుంటుంది, ఎందుకు రావట్లేదు, రీజన్ ఏమై ఉంటుంది అనే దానికి సంబంధించి సో ఆలోచిస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా మీ పర్సన్ చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. రిలేషన్కి సంబంధించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ప్రీవియస్గా మనం రీడింగ్లో కూడా చెప్పుకున్నాం, రిలేషన్ నుంచి బయటికి రావాలి అన్నటువంటి ఆలోచన లేదు, రిలేషన్ ఇంకా స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకుని వెళ్ళాలి అనేటువంటి ఆలోచనతోనే ముందుకెళ్తున్నారు. బట్ ఏదైతే అనుకున్నటువంటి ప్లాన్స్ జరగకపోవడం, అవి ఫెయిల్యూర్ అవటం, ఫైనాన్షియల్గా ఇబ్బందులు రావటం, కెరీర్కి సంబంధించి ఫోకస్ చేయాల్సినటువంటి అవసరమైతే రావటం, ముఖ్యంగా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ పెరగటం, బాధ్యతలు పెరగటం, సో ఇవన్నీ కూడా బట్ ఎన్ని ఉన్నా సరే సెల్ఫ్ కాన్ఫిడెన్స్గా ముందుకెళ్తూ ఉన్న కాన్ఫిడెన్స్తో ముందుకెళ్తూ ఉన్నారు. ఎలా అయినా సరే మనం సాధించగలం, చేయగలం అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఒక ప్రోగ్రెస్ కోసం చూస్తున్నారు, సక్సెసివ్ ప్రోగ్రెస్ కోసం చూస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి, సక్సెస్ అనేది రాబోతూ ఉంది, మీకు కానీ మీ పర్సన్కి కానీ సక్సెస్ అనేది రాబోతూ ఉంది. సో మీ మనసులో కోరిక ఏదైతే ఉందో సో ఖచ్చితంగా ఒక రీయూనియన్ అయితే బాగుంటు అని చెప్పేసి ఒక కోరిక ఏదైతే ఉందో, కాల్ కానీ మెసేజ్ కానీ వస్తే బాగుండు, తిరిగి మళ్ళీ కమ్యూనికేషన్ ఉండాలి అని చెప్పేసి ఏదైతే కోరుకుంటున్నారో సో ఖచ్చితంగా అందులో ప్రోగ్రెస్ అయితే ఉండబోతుంది, ఒక పాజిటివ్ ప్రోగ్రెస్ అయితే ఉండబోతుంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, అటు జాబ్ పరంగా చేస్తున్నారు, రిలేషన్ కోసం చేస్తూ ఉన్నారు, కెరీర్ కోసం చేస్తూ ఉన్నారు. హార్డ్ వర్క్ ముఖ్యంగా ఆలోచిస్తూ ఉన్నారండి, థింక్ చేస్తూ ఉన్నారు.
బాగా థింక్ చేస్తూ ఉన్నారు, రిలేషన్ గురించి ఆలోచిస్తున్నారు. స్ట్రాంగ్ బాండ్ తోటి మీ పర్సన్ ఏ విధంగా అయితే సో కోరుకుంటున్నారు, స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి, రిలేషన్ ఎక్కడా కూడా సో డౌన్ఫాల్ ఉండకూడదు, ఎక్కడ కూడా ప్రాబ్లమ్స్ ఉండకూడదు అని చెప్పేసి ఏ విధంగా అయితే కోరుకుంటున్నారో మీరు కూడా అదే విధంగా కోరుకుంటున్నారు. స్ట్రాంగ్ బాండ్ తోటి రిలేషన్ అనేది ముందుకెళ్ళాలి, ఎక్కడా కూడా అప్ అండ్ డౌన్స్ ఉండకూడదు అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. బట్ ఏదైతే అప్ అండ్ డౌన్స్ ఏదైతే ఇందాక మనం రీడింగ్లో చెప్పుకున్నట్టుగా అప్ అండ్ డౌన్స్ ఏదైతే ఫేస్ చేస్తూ ఉన్నారో ముఖ్యంగా వాటి వల్ల చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అనేది రావటం, అనుకోని చేంజెస్ అనేవి రావటం రిలేషన్లో, సో చిన్న గ్యాప్ అనేది అరైజ్ అవ్వటం, థర్డ్ పర్సన్ వల్ల కావచ్చు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల కావచ్చు, చిన్న గ్యాప్ అనేది సో రావటం, సో ఆ గ్యాప్ వల్ల కొంత డిస్టర్బెన్సెస్ అనేది రావటం, సో దానివల్ల కొంత గ్యాప్ అనేది కమ్యూనికేషన్లో గ్యాప్ అనేది రావటం. బట్ మీరు ఇచ్చినటువంటి హోప్ మీద కానీ మీరు చూపించినటువంటి కేరింగ్ మీద కానీ నమ్మకం ఉంది. సో ఒక మంచి పర్సన్ మిస్ అవ్వకూడదని మీ పర్సన్కి కూడా నమ్మకం ఉంది, రిలేషన్లోంచి బయటికి రాకూడదని అని అనుకుంటూ ఉన్నారు. బట్ సిచ్యువేషన్ అలా క్రియేట్ చేసింది. సో సిచ్యువేషన్ బట్టి సో వెళ్దాం అనేటువంటి ఒక ఆలోచనతో ఉన్నారు. చూద్దాం, కెరియర్కి సంబంధించినటువంటి సో ఒక ప్లాన్ తోటి మనం ముందుకెళ్ళాలి. లైఫ్కి సంబంధించినటువంటి విషయం ఖచ్చితంగా ఒక ప్లాన్ ఉండాలి, సక్సెసివ్ డైరెక్షన్లో మనం వెళ్ళాలి, ఒక ఆలోచనతోటి మనం ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఖచ్చితంగా ఒక మంచి ఆలోచన అయితే సో చేస్తూ ఉన్నారండి. చక్కగా ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు, కెరీర్కి సంబంధించి ప్లాన్ చేసుకుంటున్నారు, రిలేషన్కి సంబంధించి ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు. ఏదైతే ప్రీవియస్గా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తారో అలాంటి ప్రాబ్లమ్స్ ఇంక ముందు రాకూడదు, వచ్చినా సరే ఆ ప్రాబ్లమ్స్ని మనం ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి అనేటువంటి ఆలోచనతో మాత్రం స్ట్రాంగ్గా ఉన్నారండి. సో ఖచ్చితంగా రిలేషన్ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు, కమ్యూనికేషన్ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు, ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. బట్ ఆ సిచ్యువేషన్ అనేది రావట్లేదు. సిచ్యువేషన్ వస్తే మాత్రం సో ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ కూడా ట్రై చేస్తూ ఉన్నారు. సో చెప్పాలనుకున్నటువంటి విషయాలు చాలా ఉన్నాయి. సో ఆ విషయాలన్నీ కూడా చెప్పాలి అని చెప్పేసి ప్రయత్నం అయితే సో చేస్తూ ఉన్నారు. బట్ జరిగినటువంటి ఇన్సిడెంట్స్ అన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఫ్యూచర్లో రాకూడదు, రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి, ఎక్కడా కూడా డిస్టర్బెన్సెస్ అనేది ఉండకూడదు అని చెప్పేసి సో గట్టిగా ఆలోచిస్తూ ఉన్నారు. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి మనకి ఈ రీజన్స్ అన్నీ కూడా యూనివర్స్ టారో ద్వారా చెప్తూ ఉంది. ఈ రీజన్స్ అయి ఉండొచ్చు, ఎందుకు డైరెక్ట్ కమ్యూనికేషన్ లేదు, ఏ రీజన్స్ అయి ఉంటాయి అంటే కొన్ని కొన్ని రీజన్స్ మనకి టారో ద్వారా యూనివర్స్ చెప్పడం అనేది జరుగుతూ ఉంది. ఓకే, అండ్ చాలా ఛాలెంజెస్ అండి, ముఖ్యంగా యూనివర్స్ చెప్తూ ఉంది చాలా ఛాలెంజెస్ని ఫేస్ చేస్తూ ఉన్నారు. అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్ వస్తూ ఉన్నాయి, అసలు ఊహించినటువంటి సిచ్యువేషన్స్ వస్తూ ఉన్నాయి, ముఖ్యంగా రిలేషన్లో కానీ లైఫ్లో కానీ. ఆ ఛాలెంజెస్ మొత్తాన్ని కూడా అవన్నీ కూడా కొన్ని ప్రాబ్లమాటిక్గా ఉంటున్నాయి. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. ముఖ్యంగా ఫ్యామిలీ, ఇందాక మనం రీడింగ్లో చెప్పుకున్నట్టుగా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, లేదంటే జాబ్ రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా అన్ఎక్స్పెక్టెడ్గా వస్తూ ఉన్నాయి. ఆ ఛాలెంజెస్ మొత్తాన్ని కూడా ఫేస్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారండి. ఒక్కొక్క దాన్ని కంప్లీట్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. సో రిలేషన్ని కూడా అంతే స్ట్రాంగ్గా ముందుకు తీసుకొని వెళ్ళాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నారు. బట్ ఈ వచ్చేటువంటి ఛాలెంజెస్ ఏవైతే ఉన్నాయో ఈ ఛాలెంజెస్ కూడా రిలేషన్ మీద సో కొంతవరకు ఎఫెక్ట్ చూపిస్తూ ఉన్నాయి. వాటి యొక్క ప్రభావం అనేది ఉంటుంది రిలేషన్ మీద కూడా.
ఒక్కొక్క ఛాలెంజ్ని ఫేస్ చేసుకుంటూ ముందుకెళ్ళేటువంటి క్రమంలో ఎన్ని ఛాలెంజెస్ ఫేస్ చేసినా చాలా కంట్రోల్డ్గా ఉంటున్నారు. చాలా కంట్రోల్డ్గా ఏ డెసిషన్ తీసుకోవాలన్నా సరే చాలా కంట్రోల్డ్గా సో మీ పర్సన్ డెసిషన్ తీసుకుంటున్నారు. ఎక్కడ కూడా తొందరపడట్లేదు. ముఖ్యంగా డెసిషన్స్ తీసుకునేటువంటి విషయాలు, ఎందుకంటే కెరీర్కి సంబంధించి, లైఫ్కి సంబంధించి, రిలేషన్కి సంబంధించి, వీటన్నిటికి సంబంధించి కూడా డెసిషన్స్ తీసుకోవడంలో చాలా నిదానంగా తీసుకుంటున్నారు, ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఖచ్చితంగా సక్సెస్, ఒక డెసిషన్ తీసుకుంటే అది సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా చాలా ఆలోచించి డెసిషన్స్ అనేవి తీసుకుంటూ ఉన్నారండి. బట్ ప్రాబ్లమ్స్ మాత్రం ఒకదాని తర్వాత ఒకటి అన్ఎక్స్పెక్టెడ్గా వస్తూనే ఉన్నాయండి. వాటిని కూడా ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి అని చెప్పేసి ప్లాన్స్ అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు. బట్ వీటన్నిటిలో నుంచి కూడా ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అయితే కోరుకుంటూ ఉన్నారండి. సో ప్రాబ్లమ్స్ ఎలా అయితే వస్తున్నాయో ఆ ప్రాబ్లమ్స్ వల్ల ఏదైతే కమ్యూనికేషన్ గ్యాప్ అనేది వచ్చిందో కోరుకుంటూ ఉన్నారు, మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. బట్ ఆ సిచ్యువేషన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో కరెక్ట్ అయినటువంటి సిచ్యువేషన్ అనేది రావాలి. సో మళ్ళీ ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి రాకూడదు. ఏదైతే మనం ప్రీవియస్గా ఫేస్ చేసామో రిలేషన్లో, సో మళ్ళీ అలాంటి ప్రాబ్లమ్స్ అయితే రాకూడదు. ముఖ్యంగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అలాంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేవి మళ్ళీ రాకూడదు. సో ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతున్నాయి. సో కాబట్టి ఎక్కడా కూడా తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. నిర్ణయం తీసుకుంటే చాలా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి, నిదానంగా నిర్ణయం తీసుకోవాలి, స్లోగా తీసుకోవాలి. బట్ ఎక్కడ కూడా తొందరపడి ఆ నిర్ణయాలు తీసుకోకూడదు అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది, మీరు ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో ఖచ్చితంగా ఒక హ్యాపీ మూమెంట్స్ అయితే రాబోతూ ఉన్నాయి. సో ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ మీ పర్సన్ కూడా కోరుకుంటూ ఉన్నారు. సో ఎక్కడైతే రిలేషన్లో ఆ గ్యాప్స్ వచ్చినాయో ఆ గ్యాప్స్ అన్నీ కూడా తగ్గిపోయి ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉంటే బాగుండని చెప్పేసి మీ పర్సన్ కూడా కోరుకుంటున్నారండి. సో ఖచ్చితంగా మీరు చూపించినటువంటి కేరింగ్ కానీ హోప్ కానీ ఒకసారి గుర్తొస్తూ ఉంది, మర్చిపోలేకపోతున్నారు. బట్ ఏవైతే డిస్టర్బెన్సెస్ జరిగినాయో ముఖ్యంగా రిలేషన్లో, ఆ డిస్టర్బెన్సెస్ అంతకంటే ఎక్కువ ప్రభావాన్ని చూపించిన రిలేషన్ మీద. సో కాబట్టి అక్కడ ఆలోచిస్తూ ఉన్నారు, మళ్ళీ ఎలా ఉంటుంది రిలేషన్ని కంటిన్యూ చేస్తే ఎలా ఉంటుంది, మళ్ళీ ప్రాబ్లమ్స్ ఏమన్నా రిపీట్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుందా, సో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ పెరుగుతూ ఉన్నాయి, సో కెరీర్కి సంబంధించినటువంటి గోల్స్ ఉన్నాయి, సో అవన్నీ కూడా అచీవ్ చేయాలి, అవన్నీ కూడా దాటుకొని ముందుకెళ్ళాలి, సో మళ్ళీ ఏమైనా ప్రాబ్లమ్స్లోకి వెళ్ళేటువంటి అవకాశం ఏమన్నా ఉందా అని చెప్పేసి ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారండి. సో కమ్యూనికేషన్ ఎందుకు లేదు అంటే యూనివర్స్ చెప్తూ ఉంది, ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఎందుకు లేదు అంటే ఈ గ్యాప్స్ ఏవైతే ఉన్నాయో, వచ్చినటువంటి గ్యాప్స్ ఏవైతే ఉన్నాయో ఆ గ్యాప్స్ వల్లే డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది సో లేదు. సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అనేవి బాగా రిలేషన్ మీద ఎఫెక్ట్ చూపించినాయి, సో వాటి వల్ల డైరెక్ట్ కమ్యూనికేషన్ లేదు అని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉంది. బట్ యూనివర్స్ చెప్తూ ఉందంటే ఒక హ్యాపీ మూమెంట్స్ అయితే రాబోతూ ఉన్నాయి, కొన్ని సర్ప్రైజెస్ అయితే ఉండబోతూ ఉన్నాయి. మీరు ఏదైతే డైరెక్ట్ కమ్యూనికేషన్ కోరుకుంటూ ఉన్నారో మీ పర్సన్ కూడా డైరెక్ట్ కమ్యూనికేషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో పాజిటివ్గా రెస్పాండ్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి.
అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది, రిలేషన్లో నుంచి బయటికి రావడానికి ఇష్టపడట్లేదు, బట్ కెరియర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి, వాటి గురించి ఆలోచిస్తూ ఉన్నారు, జాబ్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, చేసేటువంటి ఆ వర్క్కి లేదు చేసేటువంటి హార్డ్ వర్క్కి తగినటువంటి గుర్తింపు కోసం చూస్తూ ఉన్నారు, ఒక రికగ్నైజేషన్ కోసం చూస్తూ ఉన్నారు. యూనివర్స్ చెప్తూ ఉందండి, ఇవన్నీ కూడా గోల్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా అచీవ్ చేయాలి. యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి, చాలా మంచి గోల్స్ ఉన్నాయి లైఫ్లో. సో అవన్నీ కూడా అచీవ్ చేయాలి, అలానే రిలేషన్ కూడా ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉంది అండి. యూనివర్స్ కూడా కోరుకుంటూ ఉందండి. సో ఖచ్చితంగా ఒక మళ్ళీ హ్యాపీ డేస్ అయితే సో రాబోతూ ఉన్నాయి, హ్యాపీ మూమెంట్స్ అయితే రాబోతూ ఉన్నాయి. ప్రీవియస్గా ఏదైతే హ్యాపీ మూమెంట్స్ని ఫేస్ చేశారో తిరిగి మళ్ళీ అవే హ్యాపీ మూమెంట్స్ని, హ్యాపీ సిచ్యువేషన్స్ని ఫేస్ చేయడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఒక పాజిటివ్ వేవ్ అయితే రాబోతూ ఉంది, పాజిటివ్ థాట్స్ అయితే రాబోతూ ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, చాలా ఆపర్చునిటీస్ అయితే రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి రిలేషన్ ఇంకా స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళడానికి, అలానే ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ కోసం, డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండటానికి సో చాలా ఆపర్చునిటీస్ అయితే రాబోతున్నాయి. ఖచ్చితంగా మీ పర్సన్ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారండి. ఇందాక మనం రీడింగ్లో చెప్పుకున్నట్టుగా ఒక మంచి గుడ్ మూమెంట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు, ఒక మంచి క్షణం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు, అనుకూలమైనటువంటి ఒక క్షణం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో సిచ్యువేషన్స్ అన్నీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు, సిచ్యువేషన్స్ అన్నీ కూడా చూస్తూ ఉన్నారు. సో ఏదైతే ప్రాబ్లమ్స్ వల్ల డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది లేదో, మనం టారో చెప్పినట్టుగా ఏదైతే ప్రాబ్లమ్స్ రావటం వల్ల డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది మిస్ అయిందో, సో కాబట్టి ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఓవర్కమ్ చేసి ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నారు. సో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా డ్రీమ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా సక్సెస్ వైపు వెళ్తూ ఉన్నారు. సో వచ్చేటువంటి ఆపర్చునిటీస్ అన్నీ కూడా సో చాలా బాగా సెలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు, చూజ్ చేసుకుంటూ ఉన్నారు. ఖచ్చితంగా మీరు సక్సెస్ వైపు, సక్సెసివ్ డైరెక్షన్లో వెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో ఆ కోరుకున్నది నెరవేరటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఒక క్లియర్ జస్టిస్ అయితే కోరుకుంటూ ఉన్నారండి. ఏదైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారో, సో ఏ ఏ ప్రాబ్లమ్స్ వల్ల అయితే డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది మిస్ అయిందో సో ఆ మూమెంట్ కోసం చూస్తూ ఉన్నారు. సో క్లియర్ జస్టిస్ మూమెంట్ కోసం చూస్తూ ఉన్నారండి. సో అసలు ఆ ప్రాబ్లమ్స్ ఎవరి వల్ల వచ్చినవి, సో ఆ ప్రాబ్లమ్స్ ఎలా వచ్చాయి, సో వాటిని ఎలా మనం తగ్గించుకుంటూ వెళ్ళాలి, ఎలా ఓవర్కమ్ చేసుకుంటూ వెళ్ళాలి, సో ఆ మూమెంట్ ఎలా ఉంటుంది, ఆ సిచ్యువేషన్ ఎప్పుడు వస్తుంది, సో ఆ సిచ్యువేషన్లో ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉంటే బాగుంటుంది అనేటువంటి ఒక సిచ్యువేషన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారండి మీ పర్సన్. ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది అలాంటి ఒక ఫెయిర్నెస్ జస్టిస్ కోసం. సో దానివల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఏదైతే మీ ప్రీవియస్గా ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ మొత్తము కూడా తగ్గిపోయి సో ఒక మంచి సిచ్యువేషన్, ఒక హ్యాపీ సిచ్యువేషన్లోకి వెళ్ళడానికి అయితే ఛాన్స్ ఉంటుందని చెప్పేసి సో క్లియర్గా ఆలోచిస్తూ ఉన్నారండి. క్లారిటీగా ఉన్నారండి, చాలా క్లారిటీగా ఆలోచిస్తూ ఉన్నారు, చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారు. ప్రీవియస్గా కూడా మనం రీడింగ్లో చెప్పుకున్నాం. సో థాట్స్లో కానీ, సో కెరీర్ పరంగా కానీ, రిలేషన్ పరంగా కానీ చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారండి. ఎక్కడా కూడా సో ఏ డెసిషన్ కూడా తొందరపడి తీసుకోవట్లేదు. సో డైరెక్ట్ కమ్యూనికేషన్ అయినా సరే సో చాలా ఆలోచిస్తూ ఉన్నారు. మళ్ళీ ప్రాబ్లమ్స్ రాకూడదు. సో మళ్ళీ డైరెక్ట్ కమ్యూనికేషన్ తోటి ఒక రిలేషన్లోకి వెళ్ళిన తర్వాత ఆ రిలేషన్ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి వెళ్ళేటప్పుడు సో ప్రీవియస్గా ఏదైతే ప్రాబ్లమ్స్ని మనం ఫేస్ చేసామో ఆ ప్రాబ్లమ్స్ మళ్ళీ కూడా రాకూడదు. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా రాకుండా లైఫ్ అనేది హ్యాపీగా ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారండి. అండ్ ఖచ్చితంగా మీ మీద నమ్మకం ఉంది, రిలేషన్ మీద నమ్మకం ఉంది, సో దైవాన్ని నమ్ముతూ ఉన్నారు, ఇష్ట దైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు. సో అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. మా ఛానల్ తరఫు నుంచి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరాలి. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మీ మీద ఉండాలి. ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ మీకు అందాలి అని చెప్పేసి సో మా ఛానల్ తరఫు నుంచి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో ఖచ్చితంగా సో కెరియర్లో కానీ, లైఫ్లో కానీ, రిలేషన్లో కానీ మీరు అనుకున్నది జరిగి ఒక ఉన్నత స్థానంలో ఉండాలి అని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరాలి, ఒక క్లియర్ జస్టిస్ రావాలి, సో డిస్టర్బెన్సెస్ అన్నీ తగ్గిపోవాలి అని చెప్పేసి ఖచ్చితంగా యూనివర్స్ కూడా కోరుకుంటూ ఉంది. అండ్ గైడెన్స్ కూడా ఇస్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా చాలా ధైర్యంగా మీరు వేసేటువంటి ప్రతి స్టెప్, ముఖ్యంగా మీ పర్సన్ వేసేటువంటి ప్రతి స్టెప్ కూడా సో చాలా ధైర్యంగా ముందుకెళ్తూ ఉన్నారండి. ఎందుకంటే మనం రీడింగ్లో చెప్పుకుంటూ ఉన్నాం, టారో చెప్తూ ఉంది, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయండి, జాబ్ రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతున్నాయి, ముఖ్యంగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో సో అవి ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉన్నాయి. సో రిలేషన్లోంచి బయటికి రావాలని లేదు కానీ బట్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల కొంత రిలేషన్లో డిస్టర్బెన్సెస్ అనేది రావడం, సో ఆ డిస్టర్బెన్సెస్ అనే వల్ల కొంత రిలేషన్లో గ్యాప్ రావడం, దానివల్ల ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది సో మిస్ అవ్వడం, సో ఫోకస్ అంతా కూడా ముఖ్యంగా జాబ్ మీద, కెరీర్ మీద ఫోకస్ చేయడం, సో వీటన్నిటి వల్ల ఏంటంటే కొంత డిస్టర్బెన్సెస్ అనేవి క్రియేట్ అవడం, సో ఆ రిలేషన్లో గ్యాప్ అనేది కొంత రావడం జరిగింది. బట్ చాలా ధైర్యంగా వేసేటువంటి ప్రతి స్టెప్ కూడా చాలా ధైర్యంగా వేస్తున్నారండి. ముఖ్యంగా కెరీర్లో సక్సెస్ అవ్వాలి, హార్డ్ వర్క్ చేయాలి, ఒక రికగ్నైజేషన్ ఉండాలి అని చెప్పేసి సో తనకు తను మోటివేట్ చేసుకుంటూ ఉన్నారు. రిలేషన్ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. సో ఖచ్చితంగా ఒక మంచి రిలేషన్ ఉండాలి, ఒక గుడ్ స్ట్రాంగ్ బాండ్ తోటి అది ముందుకెళ్ళాలి, ఒక మంచి పర్సన్ ఎప్పుడు కూడా మనం మిస్ అవ్వకూడదు. సో తను చూపించినటువంటి కేరింగ్ కానీ, తను ఇచ్చేటువంటి హోప్ కానీ సో ఎక్కడా కూడా మిస్ అవ్వకూడదు అని చెప్పేసి సో మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నారండి. చాలా ఫోకస్డ్గా ఉన్నారు, ముఖ్యంగా రిలేషన్ మీద ఫోకస్డ్గా ఉన్నారు అండ్ కెరియర్ మీద ఫోకస్డ్గా ఉన్నారండి. సో అలానే ముందుకెళ్ళాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. అండ్ చాలా స్ట్రెంగ్త్ ఉంది, చాలా బలంతో, ముఖ్యంగా మానసిక స్థైర్యంతో నేను సాధించగలను, ఏదైనా సరే నేను చేయగలను, నేను సాధించగలను, లైఫ్లో నేను ముందుకెళ్ళను అన్నటువంటి చాలా మంచి మానసిక బలం ఉందండి. ఆ బలంతో ముందుకు స్టెప్, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే, జాబ్ చేసే దగ్గర కానివ్వచ్చు, కెరీర్లో కానివ్వచ్చు, లేదంటే రిలేషన్లో కానివ్వచ్చు, ఫ్యామిలీ పరంగా కానివ్వచ్చు, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే వచ్చేటువంటి ప్రతి ప్రాబ్లంని కూడా, ముఖ్యంగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చినా సరే వచ్చేటువంటి ప్రతి ప్రాబ్లంని కూడా ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారండి. లైఫ్లో ఎక్కడ కూడా ఆగట్లేదు, సక్సెస్ వైపు దూసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. సో ఎక్కడ కూడా ప్రాబ్లం వల్ల ఆగట్లేదు, ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. బట్ ఈ ప్రాబ్లమ్స్ వల్ల ఏంటంటే కొంత గ్యాప్ అనేది సో రావటానికి ఛాన్స్ అయితే ఉంది కాబట్టి ఆ గ్యాప్ అనేది వచ్చింది. సో ఆ గ్యాప్ కూడా తగ్గిపోయేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి సో టారో ద్వారా చెప్పడం అనేది జరుగుతుందండి. సో ఖచ్చితంగా సాధించేటువంటి ధైర్యం మీ దగ్గర ఉంది, ఖచ్చితంగా సాధిస్తారు ఏ విషయాన్నైనా అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ చాలా క్లియర్గా చాలా ఫోకస్డ్గా ముందుకెళ్తూ ఉన్నారండి. సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి ముందుకెళ్తూ ఉన్నారు. అండ్ సో ఖచ్చితంగా మిమ్మల్ని మీ పర్సన్ కూడా గుర్తు చేసుకుంటూ ఉన్నారండి. మీరు చూపించినటువంటి కేరింగ్ కానీ, మీరు చూపించినటువంటి మీరు ఇచ్చినటువంటి హోప్ కానీ, మీరు ఇచ్చినటువంటి ధైర్యం కానీ, ఇవన్నీ కూడా సో మీ పర్సన్ కూడా గుర్తు చేసుకుంటూ ఉన్నారు. బట్ ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఎందుకు లేదు అంటే రీజన్స్ చెప్తూ ఉంది టారో. ఈ గ్యాప్ ఏదైతే ఉందో, ఈ డిస్టర్బెన్సెస్ జరిగినటువంటి డిస్టర్బెన్సెస్ ఏవైతే ఉన్నాయో వీటి వల్ల ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అయితే మిస్ అయింది. బట్ ఒక టైం కోసం చూస్తూ ఉన్నారు, ఒక మంచి పాజిటివ్ మూమెంట్ కోసం చూస్తూ ఉన్నారు, పాజిటివ్ క్షణం కోసం చూస్తూ ఉన్నారు. సో ఆ క్షణంలో ఖచ్చితంగా డైరెక్ట్ మెసేజ్ అయితే ఉండబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గిపోయి ఒక పాజిటివ్ ఎనర్జీ రావడానికి, ఒక పాజిటివ్ మూమెంట్స్ అయితే, ఒక హ్యాపీ సిచ్యువేషన్స్ అయితే రావడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా సక్సెస్ వైపు వెళ్తూ ఉన్నారు, సాధించాలి అనేటువంటి కోరికతోటి ముందుకెళ్తూ ఉన్నారు, ఖచ్చితంగా దైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు. సో దైవం మీద నమ్మకం ఉంది, చాలా థింక్ చేస్తూ ఉన్నారండి. ఎలా ఉంటుంది ఫ్యూచర్, ఎలా ఉంటుంది, సో కెరియర్ ఎలా ఉంటుంది, మనం ఎలా స్టెప్స్ వేయాలి, ఎక్కడ కూడా ప్రాబ్లమ్స్ రాకూడదు. సో ప్రీవియస్గా మనం ఎలాంటి ప్రాబ్లమ్స్ని మనం ఫేస్ చేసాం, బట్ ఈసారి ఎలాంటి ప్రాబ్లమ్స్ని మనం ఫేస్ చేయకూడదు అని చెప్పేసి సో చాలా ఫోకస్డ్గా ఉన్నారు, చాలా ఫోకస్డ్గా ముందుకెళ్తూ ఉన్నారండి. సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉంది. సో మీ మనసులో కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది అని చెప్పేసి సో యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి. ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అయితే సో ఉండబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉంది. అండ్ ముఖ్యంగా బ్యాలెన్స్ చేసేటువంటి విధానం అండి. ఏదైతే హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయో, సాడ్ సిచ్యువేషన్స్ ఉన్నాయో, కెరీర్ ఉందో, అలానే రిలేషన్ ఉందో, వీటన్నిటిని కూడా మీ పర్సన్ చాలా బాగా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. సో సక్సెస్ఫుల్గా ముందుకెళ్తూ ఉన్నారు. మనం రీడింగ్లో కూడా చెప్పుకుంటూ ఉన్నారండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే వచ్చేటువంటి ప్రతి ప్రాబ్లమ్ని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళగలుగుతున్నారు. అండ్ చాలా బ్యాలెన్స్డ్ డెసిషన్స్ అనేవి తీసుకుంటూ ఉన్నారండి. సో ఎందుకు కమ్యూనికేషన్ లేట్ అవుతూ ఉంది, సో అని చెప్తే ఖచ్చితంగా బ్యాలెన్స్డ్ డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు. మళ్ళీ ఎక్కడ కూడా ప్రాబ్లమ్స్ అనేవి రాకూడదు. ఆల్రెడీ మనం ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసాం. సో ఈసారి రిలేషన్ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళేటప్పుడు, లేదు ఈసారి మళ్ళీ రీయూనియన్ అయినప్పుడు సో ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండకూడదు, సో ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఉండకూడదు అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. సో చాలా బ్యాలెన్స్డ్ డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు. ఒక పాజిటివ్ క్షణం కోసం చూస్తూ ఉన్నారు, ఒక మంచి క్షణం కోసం చూస్తూ ఉన్నారు. సో డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది ఉండబోతూ ఉంది, బట్ టైం కోసం చూస్తూ ఉన్నారు. సో ఒక మంచి టైంలో సో ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉంటే బాగుంటుంది, సో రిలేషన్ అనేది ఇంకా స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్తుంది అని చెప్పేసి మీ పర్సన్ అయితే సో మనస్ఫూర్తిగా కోరుకోవడం అనేది జరుగుతుంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, సో ఇదండి ఈరోజు మనం చేసినటువంటి రీడింగ్. మీ పర్సన్ దగ్గర నుంచి ఒక కమ్యూనికేషన్ ఎందుకు లేదు అనే దానికి సంబంధించి సో యూనివర్స్ చెప్పినటువంటి కొన్ని రీజన్స్ అయితే మనం చెప్పుకోవడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ కూడా ఇలానే ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో ఖచ్చితంగా మా వ్యూవర్స్ మీద అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మా ఛానల్ తరపు నుంచి కోరుకుంటూ ఉన్నాను. అలానే మా వ్యూవర్స్కి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అందాలి అని చెప్పేసి మా ఛానల్ తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. And thank you for your support. Thank you, thank you very much.